టూర్లకు వెళ్తారు కొంతమంది, పార్కులకు వెళ్తారు. పార్కుల్లోనేమో కొంతమంది ఎదురెదురు కూర్చుంటారు, ఒక ముసుగేసుకుంటారు. భార్యాభర్త అర్థం కాదు, లేకపోతే ఇంకొకటో అర్థం కాదు. వాళ్ళ ఆప్యాయత, వాళ్ళ అనురాగం పబ్లిక్గా పార్కుల్లో. అట్లాంటి స్థలాలకి తీసుకెళ్తారు వీళ్ళు సరదాగా. ఏంటిది సరదాగా అంటే? లేకపోతే ఎట్లా అండి పిల్లల్ని తీసుకెళ్ళకపోతే ఎట్లా అండి, పిల్లలకి చూపించాలి కదండి, చూపించాలి కదండి. ఏంటమ్మా నువ్వు చూపించేది, వాళ్ళు ముసుగులా? ఎందు ఇంకొకటి రకరకాలవి ఉంటాయి, ఆడికి పోతారు, బట్టలు ఉండవు అక్కడ ఒంటి మీద, ఆ ఏదో పనికి మళ్ళీ బట్టలు వేసుకొని ఆ నీళ్ళలో దూకుతూ ఉంటారు. ఆడికి తీసుకెళ్తారు పిల్లల్ని. ఆ పిచ్చి బట్టలన్నీ పిల్లలు కూడా తగిలి చీళ్ళను కూడా తిప్పుతూ ఉంటారు అందులో. అదే నేర్పాలి బిడ్డలకి. ఓ పనికి మాలిన తల్లి, తల్లి నీ బిడ్డల్ని దేవుని సన్నిధికి అలవాటు చేయి, అలవాటు చేయి. అసలు ఈ మాట కూడా కొంతమంది తల్లులు వినరు ఇప్పుడు నేను చెప్పే మాటలు కూడా. ఎందుకంటే సీరియల్ చూసుకుంటుంటారు భక్తురాళ్ళు, భక్తులు. ఇప్పుడు నేను చెప్పే ఈ మాట వినరు వాళ్ళు, ఎందుకంటే సీరియల్. ఈడీడ మొత్తుకుంటున్నాడు, ఇది ఎక్కదు వాళ్ళకి, ఎందుకంటే చూడరుగా, దేవుని మాటలు వినరుగా. అందుకని నీ బిడ్డల్ని దేవుని సన్నిధికి నువ్వు ఏ ఊరన్నా తీసుకెళ్ళు. ఒకవేళ నువ్వు ఏదన్నా జూ పార్క్ లాంటిది ఇంకోటి ఇంకోటి చూపించినా, ఏదో కాసేపు అట్లా తిప్పినా, మళ్ళా వాళ్ళని ఏదో గమ్యంలో దేవుని సన్నిధికే. నేను చేసేయే చెబుతున్నాను, నేను చేసేది అంతే. సముద్ర తీరానికి తీసుకెళ్ళినా సరే కాసేపు అందులో వాళ్ళు ఆనందించడానికి భద్రత ఇచ్చి కాసేపు చూసుకుంటా, వెళ్ళినప్పుడు కూర్చోబెట్టి కాసేపు దేవుని మాటలే మాట్లాడుకుంటాం, కాసేపు మాట్లాడుకుంటాం. ఆత్మీయ బిడ్డల్ని తీసుకెళ్ళినా అంతే, నేను మొత్తానికి బిర్యానీ చేపిస్తా, దేవునికి స్తోత్రం. వెళ్ళి అక్కడ పోగానే ఈ స్పీకర్ ఒకటి పెట్టుకుని మైక్ పట్టుకుని చక్కగా కాసేపు దేవుని మాటలు చెప్పుకొని, ఇద్దరిద్దరిగా వెళ్ళి ప్రేయర్ చేయండి అని కాసేపు వాళ్ళని ప్రార్థనకు వదిలి, కాసేపు అట్లా ప్రార్థనలో సముద్ర తీరంలో ప్రశాంతంగా గడిపి ఇంత టైం వరకు మీరు ప్రేయర్లో ఉండండి అని అట్లా అవకాశం ఇచ్చి అయిపోయినాక ఇక నీళ్ళ దగ్గరికి పోతుంటారు గొర్రెల మందలాగా మొత్తం. ముందుగానే ఒక పది మందిని లోపలికి దించి ఒక పొడవైన తాడు పట్టించి.